పొరపాటు పడినట్లే. ఒక చెట్టుకు పువ్వులు రావాలంటే మొదట అది కొంచెం కొంచెం ఎదుగుతూ వచ్చి దానికి ముళ్ళు వచ్చిన తర్వాత అందమైన పువ్వులు వస్తాయి. అదేవిధంగా నీ జీవితంలో ఇప్పుడు కష్టాల సమయం అనేది జరుగుతూ ఉంది. నీకు అధికంగా కష్టాలు వస్తూ ఉన్నాయి అంటే దానికి అర్థం నువ్వు సుఖాలు అనేవి రాబోతున్నాయని కదా. ఆ కష్టం వచ్చినప్పుడు బాధపడకుండా ఏడవకుండా ఎలా బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. ఏదైనా సరే నీ యొక్క బరువు, బాధ్యత, భారం అనేది నాపై వేసి నువ్వు ఏడుస్తూ నాకు చెప్పవలసిన అవసరం లేదు. నువ్వు నన్ను ప్రార్థించే సమయం ఏదైతే ఉందో నా దగ్గరకు వచ్చి నీ కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా ఆ సమయంలో నా దగ్గరకు ఎందుకు వస్తావు? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా మరి. అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటే నేను నిన్ను చూడగలనా? ఒక్క విషయం నువ్వే ఆలోచించు. నా దగ్గరకు వచ్చినప్పుడైనా సరే అటువంటి సమయంలో కూడా నువ్వు కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను నిన్ను చూడలేను తల్లి. నా దగ్గరకు వచ్చినప్పుడైనా సంతోషంగా గడుపు. ఇక నీకు ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు. నీకు తప్పకుండా మంచి జరిగే రోజు నేను నీకు ప్రసాదిస్తాను. ఈ రోజుతో నీ దశ తిరిగిపోయింది బిడ్డ. ఇక నువ్వు జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తావు. చిన్న వయసులోనే అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించేశావు. ఎంతో మందికి ప్రేమను పంచిపెట్టావు. కానీ ఎవరికి నీ విలువ తెలియకుండానే పోయింది కదా. ఎంతో మందిని ప్రేమతో దగ్గరకు తీసుకుని అన్నం కూడా పెట్టావు. నీ చేతితో ఎంతమందికి వండి పెట్టావు. అయినా కూడా నీ మీద ఎవరికీ కూడా విశ్వాసం లేదని బాధపడుతున్నావు కదా. నీకంటూ మంచి రోజులు వచ్చిన తర్వాతనే వాళ్లే తప్పకుండా బాధపడతారు. అది నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉందమ్మా. అది శ్రద్ధగా వింటావా? మూర్ఖులతోటి ఎప్పుడు కూడా ఎక్కువగా వాదించకు. ఎందుకంటే వాళ్ళతో వాదిస్తే ఇప్పటికే బాధపడుతున్న నీ మనసు మనసు ఇంకా బాధపడుతుంది. ఎన్నో మాటలు అంటే ఒక్క మాటతో సమాధానం చెప్పు. పది మాటలు అన్నా సరే ఒక్క మాటతో సమాధానం చెప్పు. వాళ్ళతో ఇంకాస్త బాధకు గురి కావాల్సి ఉంటుంది ఎక్కువగా ఉంటే. నేను నీకు ఎప్పుడు కూడా చెప్పే విధంగా మీ యొక్క జీవితం ఏదైతే ఉందో అది నీ చేతిలో లేదు. అది వస్తువైనా సరే, ఏ పని అయినా సరే కానీ, లేదంటే ఏ బంధమైనా సరే కానీ, ఏదైనా సరే వాళ్ళ ఇష్టానికి వదిలే. ఎందుకంటే నువ్వు ఎంతగా నీ దగ్గరకు లాక్కోవాలని చూసినా సరే అది నీది కాదు అని అన్నప్పుడు నీ దగ్గరకు ఎప్పటికీ కూడా రాదని గుర్తుపెట్టుకో. ఎదుటి వారు నీతో ఎలా మాట్లాడుతున్నారు నువ్వు కూడా అదే విధంగా మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడే నీ విలువ అందరికీ కూడా తెలిసి వస్తుంది. అందరితో కూడా అతి చనువుగా ఎక్కువగా మాట్లాడి ఎక్కువగా అందరిపైన ప్రేమను పెంచుకోవద్దు. అది నీ మనశ్శాంతిని చాలా విరుద్ధం. అంటే నీ మనశ్శాంతిని నువ్వే కోల్పోతావు. ఎప్పుడు కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండు. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఏదైనా సరే నిన్ను ఉన్నత స్థానంలో నిలబెడుతుందో దానిపైనే దృష్టి పెట్టు. అప్పుడే అందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఇక ఈ రోజుతో నీ దిగులు మొత్తం కూడా, నీ కష్టాలన్నింటినీ కూడా ముగింపు తల్లి.